హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to KV Bagicha. ఇది మా పెరటి అరటి చెట్టు. ఈ అరటి చెట్టు ఆర్గానిక్ అరటి చెట్టు అండి. దీనికి ఏ ఫెర్టిలైజర్ లేకుండా కాసిన ఈ అరటికాయలు ఇవి. మేము ఊరికెళ్ళడంతో ఇలా వాటర్ అందక ఇలా అయ్యాయండి. ఈ అరటికాయలతో నేను బనానా చిప్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇవి అరటికాయను ఇలా లైన్ వచ్చిన చోట ఘాటు పెట్టి తీస్తే మనకు ఒలిచినట్టుగా వస్తుందండి. పీలర్తో తీయాల్సిన అవసరం లేదు, చాలా చక్కగా వస్తుంది. కానీ నేను ఒక చేత్తో తీయడం వల్ల ఇలా కనిపించలేదు అది. తర్వాత వాటర్లో ఉప్పు పసుపు వేసి అందులో వేసి పెట్టుకోవాలి. ఇలాంటి స్లైసర్తో మనం కట్ చేసుకుంటే చాలా నీట్గా, చాలా పల్చగా, చక్కగా వస్తాయి. ఇది నేను గిన్నెలోనే వేసి చూపిస్తున్నాను, ఎందుకంటే నేను వీడియో ఒక చేత్తో తీస్తున్నాను కాబట్టి. ఇది డైరెక్ట్గా ఆయిల్లో వేయాలండి. ఆయిల్ మీడియంలో పెట్టుకొని
ఉప్పు చిన్న స్పూన్తో ఒక స్పూన్ ఉప్పు వేసి మనం వాటర్ పోసుకొని వాటర్లో కలిపి ఉంచుకోవాలి. ఈ వాటర్ మనం
ఈ ఉప్పు పసుపు కలిపిన వాటర్ని ఇలా ఆయిల్లో వేయాలండి. ఆయిల్లో వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలి, ఎందుకంటే అది చిటపటలాడుతుంది కాబట్టి పైన కూడా పడే ప్రమాదం ఉంటుంది. చాలా జాగ్రత్తగా చేసుకోండి. ఇంకా ఇలా మీడియంలో పెట్టి వేయిస్తే ఇలా చక్కగా వస్తాయండి. లేదంటే సిమ్లో పెడితే అవి ఇంకా ఆయిల్ పడతాయి, హైలో పెడితే నల్లగా అయిపోతాయి. కాబట్టి మీడియంలో పెట్టి వేయించాలండి. ఇలా వేయించిన తర్వాత మళ్ళీ లాస్ట్లో ఒకసారి కొంచెం వేస్తే ఇలా అన్నీ కలిసిపోయి చాలా చక్కగా కరకరలాడతాయి. ఒక 2 నిమిషాలలో మనం తీసేయచ్చండి. వీటిని అటు ఇటు కలిపేసి తీసేసుకోవాలి మనము. ఇలా జాల్లోకి తీసుకుంటే ఇంకా చిప్స్ అయిపోయినట్టే, కరకరలాడే చిప్స్ మనకు వచ్చినట్టే. చూడండి, ఇలా సౌండ్ రావాలి. అరటికాయ చిప్స్ చాలా బాగా వచ్చాయి. కానీ అరటి తొక్క తీసేటప్పుడు చేయికి ఆయిల్ రాసుకొని తీయండి, లేదంటే నా చెయ్యిలా నల్లగా అవుతుంది. కొన్ని కాయలు ఇలా రైస్ బ్యాగ్లో పెట్టాను. వీటిని నేను ఒక వారం రోజుల తర్వాత చూశాను. చూస్తే చాలా చక్కగా ఇవి పండిపోయాయి. కలర్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగా పండాయండి, ఎల్లో కలర్. ఇలా మనమే స్వయంగా చేసినప్పుడు చూస్తే చాలా సంతోషంగా ఉంటుందండి. ఇవి తింటే కూడా చాలా బాగా తీయగా ఉన్నాయి. ఆర్గానిక్ పండ్లు తింటే ఆరోగ్యం, ఆరోగ్యంగా ఉంటే అంతులేని ఆనందం.